హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి కొండను పగలకొట్టి గ్రామానికి రహదారి వేసిన దశరథ్ మాంజీ గారి గురించి తెలుసుకుందాం. ఒక మనిషి, ఒక కొండ, ఒక అసాధారణ సంకల్పం. భారతదేశ చరిత్రలో పేరు పెద్దగా వినిపించని ఒక చిన్న గ్రామం ఉంది, బీహార్ రాష్ట్రంలోని గెహ్లౌర్ గ్రామం. ఆ గ్రామంలో పుట్టిన ఒక సాధారణ మనిషి పేరు దశరథ్ మాంజీ. అతనికి పెద్ద చదువు లేదు, ధనం లేదు, అధికారమూ లేదు. కాని అతని వద్ద ఉన్నది ఒక్కటే, విపరీతమైన సంకల్ప బలం. ఆ బలమే ఒక కొండను కూడా ఓడించింది. బాల్యం, పేదరికం మధ్య పుట్టిన ఆశ. దశరథ్ మాంజీ పుట్టింది ఒక అతి పేద కుటుంబంలో. తండ్రి రోజూ కూలి పని చేసేవాడు. తల్లి కూడా ఇంటి పనులతో పాటు బయట పనులకు వెళ్లేది. చిన్నతనంలోనే దశరథ్ జీవితం కఠినమైంది. స్కూల్కి వెళ్లే అవకాశం కూడా పెద్దగా లేదు. ఆకలితో, అలసటతో రోజులు గడిచేవి. చిన్న వయసులోనే అతను తెలుసుకున్న విషయానికి ఒక్కటే, పేదవాడి జీవితంలో పోరాటం ఆగదు. గెహ్లౌర్ గ్రామం కొండ వల్ల నరకం. గెహ్లౌర్ గ్రామానికి పక్కనే ఒక పెద్ద రాతి కొండ ఉంది. ఆ కొండ వల్ల గ్రామం నుంచి సమీప పట్టణానికి వెళ్లాలంటే యాభై ఐదు కిలోమీటర్లు తిరగాల్సి వచ్చేది. అదే కొండలో ఒక చిన్న దారి ఉంటే ఆ దూరం పదిహేను కిలోమీటర్లకే తగ్గిపోతుంది. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు, నాయకులు పట్టించుకోలేదు. గ్రామస్తులు ఆ కొండను శపించుకుంటూ బతికారు. పెళ్లి ప్రేమతో మొదలైన జీవితం. దశరథ్ మాంజీకి సుగుణ అనే అమ్మాయితో పెళ్లి అయింది. ఆమె అతనికి జీవితం ఇచ్చిన వెలుగు. పేదరికంలోనూ ఇద్దరూ సంతోషంగా జీవించేవారు. ఫగుని అతన్ని చాలా ప్రేమించేది, ప్రోత్సహించేది. దశరథ్ రోజూ కొండ దాటుకుని పని చేయడానికి వెళ్లేవాడు. ఫగుని అతనికి భోజనం తీసుకువచ్చేది. ఆ విషాద సంఘటన జీవితాన్ని మార్చేసిన క్షణం. ఒకరోజు ఫగుని దేవి భోజనం తీసుకుని కొండ దాటుతూ వస్తుండగా జారి పడిపోయింది. తీవ్రంగా గాయపడింది. ఆ గ్రామంలో సరైన ఆసుపత్రి లేదు. పట్టణానికి తీసుకెళ్లాలంటే చాలా దూరం. దశరథ్ ఎంత వేగంగా తీసుకెళ్లినా ఆలస్యం అయింది. ఫగుని దేవి మరణించింది. ఆ రోజు దశరథ్ మాంజీ జీవితంలో అన్నీ చీకటిగా మారాయి. ఆమె మృతదేహం పక్కన కూర్చుని అతను ఒక్క మాట అన్నాడు, ఈ కొండే నా భార్యను చంపింది. ఇది ఉన్నంత కాలం ఇంకెవరూ ఇలానే చనిపోకుండా. ఒక అసాధారణ నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు నుంచి దశరథ్ మాంజీ ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను ఒంటరిగా అయినా ఈ కొండను చీలుస్తాను, ఈ గ్రామానికి దారి చేస్తాను అని నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచం నవ్వింది. గ్రామస్తులు ఎగతాళి చేశారు. ఒక మనిషి కొండను ఎలా చీలుస్తాడు అన్నారు. కానీ దశరథ్ ఆ మాటలు పట్టించుకోలేదు. పనిముట్లు ఆయుధాలుగా మారిన సాధారణ వస్తువులు. దశరథ్ దగ్గర పెద్ద యంత్రాలు లేవు. ఉన్నది ఒక్కటే, సుత్తి, గొడ్డలి, ఉక్కుదండ, తన చేతులు, తన హృదయం. రోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కొండను కొట్టేవాడు. రాళ్లు పగలగొట్టేవాడు. చేతులు రక్తం కారినా ఆగలేదు. ఆకలి, అవమానాలు, ఒంటరితనం. కొన్నిసార్లు తినడానికి అన్నం కూడా ఉండేది కాదు. అడవిలోని ఆకులు, పండ్లు తినేవాడు. గ్రామంలో వాళ్లు పిచ్చివాడు అన్నారు.
కానీ దశరథ్ తన భార్య జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ పనిచేశాడు. ఇది నా కోసమేం కాదు, నా గ్రామం కోసం అని అనేవారు. ఇరవై రెండు సంవత్సరాల నిరంతర పోరాటం. పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఇరవై రెండు సంవత్సరాలు ఒక మనిషి ఒక కొండతో ఒక యుద్ధం చేశాడు. రోజూ కొద్దిగా కొద్దిగా కొండ తగ్గింది. చివరికి అసాధ్యం సాధ్యమైంది. విజయం, కొండ చీలిపోయింది. దశరథ్ మాంజీ నూట పది మీటర్ల పొడవు, తొమ్మిది మీటర్ల వెడల్పు, ఏడు మీటర్ల ఎత్తు ఉన్న ఒక రోడ్డును కొండ మధ్యలో నిర్మించాడు. ఆ రోజు గ్రామస్తుల కళ్లలో నీళ్లు. అందరూ నమ్మలేకపోయారు. గ్రామం నుంచి పట్టణానికి దూరం యాభై ఐదు కిలోమీటర్ల నుంచి పదిహేను కిలోమీటర్లకు తగ్గింది. గుర్తింపు ఆలస్యమైన గౌరవం. ప్రభుత్వం చివరకు గుర్తించింది. మీడియా అతని కథను ప్రపంచానికి చెప్పింది. దశరథ్ మాంజీని మౌంటైన్ మ్యాన్ అని పిలిచారు. బీహార్ ప్రభుత్వం అతనికి గౌరవం ఇచ్చింది. కాని అతను ఎప్పటికీ సాధారణ మనిషిగానే ఉండాడు. మరణం, కానీ కథ అమరం. రెండు వేల ఏడులో దశరథ్ మాంజీ మరణించాడు. కాని అతని కథ మాత్రం చనిపోలేదు. అతను మనకు చెప్పిన సందేశం ఒక్కటే: సంకల్పం ఉంటే ఒక మనిషి కూడా కొండను కదిలించగలడు. చివరగా మనకు దశరథ్ మాంజీ ఏమి నేర్పాడు? పేదవాడైనా గొప్ప పని చేయవచ్చు. ప్రభుత్వం చేయనిది ప్రజలు చేయగలరు. ప్రేమ నుంచి పుట్టిన సంకల్పం అమరమవుతుంది. అసాధ్యం అనేది మాట మాత్రమే. దశరథ్ మాంజీ ఒక పేరు కాదు, ఒక స్ఫూర్తి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.